Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel S S V Harivillu. మన వ్యూయర్స్ అందరూ కూడా మహాశివరాత్రి పండుగను చాలా సంతోషంగా, ఆనందంగా జరుపుకుని ఉంటారని అనుకుంటున్నానండి. నేను చాలా హ్యాపీగా జరుపుకున్నానండి ఆ రోజున. ఎంత సంతోషం అంటే చెప్పలేనటువంటి సంతోషాన్ని అనుభవించాను. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి రోజున నేను ఎలా పండుగ చేసుకున్నాను, అలాగే జాగారం ఉంటూ స్వామివారికి ఎలా అభిషేకం చేసుకున్నాను, స్వామి అమ్మవార్ల దర్శనానికి ఎక్కడికి వెళ్ళాను అనేటటువంటి విషయాల్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అలాగే కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయండి. నేను చాలా ఆనందపడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వ్యూయర్స్ ఎవరైనా చూస్తూ ఉంటే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా చేయండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేద్దామండి. ఈరోజు ముందుగా మీ అందరికీ కూడా మెనీ మెనీ thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మన ఫ్యామిలీ అంతా కూడా S S V Harivillu family one thousand and two hundred plus అయ్యామండి. ఇంత తక్కువ టైంలో నేను ఇక్కడ వరకు అంటే ఇంత రీచ్ అవుతానని నేను అస్సలు అనుకోలేదండి. నేను ఛానల్ని స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాను నాకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది అని చెప్పేసి నా మనసులో ఉందన్నమాట. కానీ నేను ఛానల్ని స్టార్ట్ చేసి నాలుగు నెలలు మాత్రమే అయిందండి. ఈ నాలుగు నెలల టైంలోనే నేను ఎస్ఎస్వి హరివిల్లు ఛానల్లో పెట్టినటువంటి వీడియోస్ అంటే కంటెంట్ మీకు నచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఒక వన్ వీక్ బ్యాక్ నేను ఒక వీడియోని అప్లోడ్ చేశానండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మహాశివరాత్రి పండుగను మనం ఎలా చేసుకోవాలి, అలాగే లింగోద్భవ సమయంలో స్వామివారికి ఎలా అభిషేకం చేసుకోవాలి అని చెప్పేసి నేను ఒక వీడియో చేశానండి పూర్తి వివరాలతో. ఆ వీడియోకి అనుకోని విధంగా రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది ఎడిట్ అయ్యారు ఆ వీడియోకి. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఆ వీడియో ఎంతలా రీచ్ అయిందంటే ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మంది ఆ వీడియోని చూశారండి. మంచి మంచి కామెంట్స్ నాకు వచ్చాయి. అలాగే మంచి లైక్స్ ఇచ్చారు.
నన్ను చాలా మోటివేట్ చేశారండి. పూజ చాలా బాగుంది అని, సూపర్ అని, చాలా బాగా చేశారు అని, దానిలో వీడియోలో ఉన్న విషయాలు అంటే మాకు తెలియని విషయాలు చాలా మేము తెలుసుకున్నాము అని ఇలా చాలామంది మంచి మంచి కామెంట్స్ చేశారండి. ఆ కామెంట్స్ అన్నీ చదువుకుంటున్నప్పుడు నేను చాలా ఆనందానికి లోనయ్యానమాట. ఎందుకంటే నేనెవరో మీకు తెలియదు కదండి. మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా నన్ను భావించి అక్క అని, సిస్టర్ అని సంబోధించి మీరు కామెంట్ చేసేటప్పుడు, ఆ కామెంట్ చదువుకునేటప్పుడు నేను చెప్పలేనటువంటి ఆనందాన్ని పొందాను. ఎందుకంటే ఇంతమంది ఫ్యామిలీని నాకు ఇచ్చిన భగవంతుడికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా, ఎన్ని నమస్కారాలు చేసుకున్నా కూడా చాలా తక్కువే అని చెప్పాలి. నా వీడియోని ఇంకా ముందు కూడా ఇలాగే లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇంకా ఈరోజు ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటిది మహాశివరాత్రి రోజున ఉదయాన్నే త్రీ థర్టీకి లేచానండి నేను. లేచిన తర్వాత మన ఇంటిని అంతా శుభ్రపరచుకొని చక్కగా తులసి అమ్మవారి దగ్గర ఇలా ముగ్గులు పెట్టుకుంటూ ఇలా ముగ్గులు పెట్టేసుకొని నేను ఇంట్లో నిత్య దీపారాధన అయిన తర్వాత తులసి అమ్మవారి దగ్గర ఇలా దీపారాధన చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ ఇలా దీపారాధన చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మన మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. రోజు కాకపోయినా కొంతమందికి వీలు కాదండి, వీలైన వాళ్ళు చేసుకుంటే మంచిది. వీలు కాని వాళ్ళు కొన్ని కొన్ని పండుగల రోజుల్లో, పర్వదినాలప్పుడు ఇలా ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మన మైండ్ కూడా చాలా ఆనందానికి లోనవుతాము. ఎందుకంటే ఆ టైంలో మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు. ప్లస్ ప్రక్కన ఎటువంటి సౌండ్స్ మనకి ఉండవన్నమాట. మన మనసంతా కూడా స్వామి అమ్మవార్ల మీద మనసంతా కూడా అలా పెట్టొచ్చు అనమాట. ఇలా ఫ్రెష్ ఎయిర్లో చక్కగా కూర్చొని అమ్మకి పూజ చేసుకుంటే ఎంత ఆనందంగానో ఉందండి. నేను ఇలా ఎర్లీ మార్నింగ్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఇదిగోండి చూడండి, దీపారాధన అయిన తర్వాత మా తులసమ్మ వారు ఎంత అందంగా ఉన్నారో దీపాల వెలుగులో. ఏమండి, చిన్న చిన్న ఆనందాలకి మనం లోనవ్వాలండి. ఎందుకంటే మనం పూజ చేసుకునేటప్పుడు మనం పటానికి పెట్టిన పువ్వు అంటే అలంకారం చేసినటువంటి పువ్వు వచ్చి కింద పడినా కూడా ఆనందమేనమాట నాకు. అలాగే కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయలో పువ్వు వచ్చిందనుకోండి, దానికి కూడా ఆనందపడిపోతూ ఉంటాను. చిన్న చిన్న వాటికి ఆనందం పడటం ఎక్కువ అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే ప్రతిదానికి నిరాశగా, నిస్పృహతో అలా ఉండకూడదండి. ఎప్పుడు కూడా చక్కగా నవ్వుతూ, నవ్విస్తూ మన చుట్టూ ఉన్న వాళ్ళని ఎప్పుడు మనం మోటివేట్ చేస్తూ, మనకున్నటువంటి ఆలోచనలు, మనం చేసుకునేటటువంటి పనులతో మనం చెప్పకుండానే ఎదుటి వాళ్ళు మనల్ని చూసి ఇన్స్పైర్ అయ్యేలాగా మనం ఎప్పుడూ నడుచుకుంటూ ఉండాలి. కాబట్టి చిన్న చిన్న విషయాలకి ఎక్కువ ఆనందపడిపోతూ ఉంటానండి నేను. ఇలా నా నిత్య దీపారాధన అయిన తర్వాత ఇలా మా వారు నేను మాకు దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి బయలుదేరాము. స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుందామని బయలుదేరామండి. కానీ భక్తులు అయితే చాలా ఫుల్ రష్గా ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసుకుని వస్తూ వస్తూ పూల మార్కెట్లో నేను పువ్వులు తీసుకుంటూ ఉండగా మా వారు నన్ను వీడియో తీస్తున్నారనమాట. ఎందుకు వీడియో తీస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నాను నేను. సరే, ఈ వీడియో క్లిప్పింగ్ బాగుంది కదా అని చెప్పేసి వీడియోలో యాడ్ చేస్తున్నానండి. మన ఫ్యామిలీ అంతా కూడా one thousand and two hundred members plus అయ్యాం కాబట్టి స్వామి అమ్మవార్లకి కృతజ్ఞత తెలుపుకుని మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా క్షేమంగా చూడమని, ఆయుర ఆరోగ్య
అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించమని ఆ స్వామిని అమ్మవారిని మనసులో కోరుకుని ఇంకా స్వామివారి ప్రతిరూపాన్ని అమ్మవారి ప్రతిరూపాన్ని మదిలో నింపుకుని అలా తిరుగు ప్రయాణమయ్యి వస్తూ వస్తూ మాకు పూజకు కావాల్సినవన్నీ కూడా తీసుకొని మళ్ళీ తిరిగి మా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మేము తెచ్చుకున్నటువంటి సామాగ్రి అంతా చూసుకునేటప్పుడు అనిపించింది, పళ్ళు పూలు ఇలా పూజకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. అవి చూసుకునేటప్పుడు నాకు అనిపించింది గంగాజలం కూడా ఉంటే బాగుండు కదా అనిపించిందండి. అనుకున్నాను. తర్వాత నేను ఇంకా పనిలో పడిపోయి ఇంకా మర్చిపోయాను అనమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీకి ఆ టైంలో నేను దీపారాధన చేసుకునే టైంకి కాశీ వెళ్ళిన వచ్చినటువంటి మా పెద్దమ్మ వెళ్ళి చాలా రోజులు అవుతుందండి, కానీ పర్టికులర్గా అదే రోజు నాకు ఎందుకు ఇచ్చిందో నాకు అర్థం కాలేదు. ఒక హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి నాకు ఇచ్చి, అమ్మ నువ్వు అభిషేకం చేసుకుంటావు కదా, అభిషేకంలో నువ్వు ఉపయోగించుకోమ్మా అని నా చేతిలో పెట్టినప్పుడు బాటిల్ ఎంత ఆనందానికి లోనయ్యాను అంటే, ఊరికినే జస్ట్ అలా అనుకున్నానండి మధ్యాహ్నం ఉంటే బాగుండేది అని చెప్పేసి. అంటే మనం మాట్లాడుకునే ప్రతి మాట కూడా స్వామి వింటారనమాట. మనం ఎంత భక్తితో అయితే స్వామికి పూజ చేయాలి, అభిషేకం చేయాలి అని అనుకుంటామో ఆ టైంకి అన్నీ కూడా ఆయనే సమకూర్చుకుంటాడు అనడానికి ఇది ఒక నిదర్శనం అండి. సాక్షాత్తు ఆ పార్వతీదేవే వచ్చి శివయ్యకు అభిషేకం చేయి ఈ వాటర్తో అన్నట్టుగా నాకు అనిపించిందండి. ఇలా నేను పూజ చేసుకునేటప్పుడు ఇలా మిరాకిల్స్ చాలా జరుగుతూ ఉంటాయి. వీటికి కూడా మీరు సంతోషపడిపోతారా అని మీకు డౌట్ రావచ్చండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా నేను చాలా సంతోషపడిపోతూ ఉంటానండి. ఆ సంతోషమే నాకు సగం బలాన్ని ఇస్తుంది. పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా కానివ్వండి, నేను భగవంతుడి పాదాలను గట్టిగా పట్టుకున్నానండి. ఇంకా వదిలే పనే లేదండి. నేను ఉన్నంతకాలం కూడా పార్వతీ పరమేశ్వరుల పాదాలను వదలనన్నమాట. ఇంకా ముందుగా మా వారు నేను స్వామివారికి లింగోద్భవ టైంలో ఇంకా గంగాజలంతో చక్కగా అభిషేకం చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ అయితే మా పాప కూడా మాతోనే ఉందండి. మేము ముగ్గురము కూర్చొని చక్కగా స్వామికి అభిషేకం చేసుకున్నాము. ఈ ఇయర్ పాపకి మ్యారేజ్ అయిందనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చక్కగా వైఫ్ అండ్ హస్బెండ్ జాగారం ఉంటూ పూజలు చేసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం అనిపించిందండి. మా పాప అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా జాగారం ఉండటం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది.
మా పాపకు కూడా భక్తి అనమాట. చాలా భగవంతుడు అంటే చాలా భక్తి. మనకి పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళకి భక్తిని అలవాటు చేయాలండి. ఇలా మంగళకరమైనటువంటి ద్రవ్యాలతో మనము మేము పూజ చేసుకున్నామన్నమాట. మా భార్యాభర్తలు ఇద్దరం కూర్చుని రకరకాల ద్రవ్యాలతో, పళ్ళ రసాలతో ఇంకా పూజ చేసుకున్నాము, అభిషేకం చేసుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి శుద్ధ జలంతో స్వామివారిని శుభ్రపరుచుకున్న తర్వాత గంధంతో కుంకుమతో అలంకారం చేసుకుని ఇక్కడ నేను నాటు పువ్వులు తీసుకొచ్చానమాట. గులాబీ పువ్వులు మంచి సువాసన వస్తూ ఉన్నాయండి. ఆ గులాబీ పువ్వుల మధ్యలో స్వామికి అలంకారం చేశాను. చాలా అందంగా అనిపించారండి. జిల్లేడు పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులతో కూడా స్వామివారిని అర్చించుకున్నాను. తర్వాత స్వామివారికి ఒక్కొక్క బిల్వదళాన్ని అర్పించుకుంటూ స్వామివారి నామాలు చెప్పుకుంటూ, స్తోత్రాలు చెప్పుకుంటూ ఆ రోజంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మేము భార్యాభర్తలు ఇద్దరం కూడా జపిస్తూనే ఉన్నామండి. ఇదిగోండి మా స్వామివారి అలంకారము ఎంతో అందంగా మెరిసిపోతూ ఉన్నారండి. అన్ని పదార్థాలతో స్వామికి అభిషేకం చేసిన తర్వాత మనసు చాలా తృప్తిగా అనిపించిందండి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందండి మా అభిషేకాలు, మా పూజ ఇలా అయ్యేటప్పటికి. మనం ఏది చేసినా కూడా భగవంతునికి ప్రేమతో చేయాలండి. అంటే ప్రేమ అంటే భక్తితో కూడినటువంటి ప్రేమతో చేయాలి స్వామికి. మన అమ్మా నాన్నలతో మనం ఎలా అయితే ఎంత ఫ్రీగా అయితే ఉంటామో అలాగే పార్వతీ పరమేశ్వరులు కానివ్వండి, లక్ష్మీనారాయణలు కానివ్వండి, బాబావారు కానివ్వండి, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా ఏ స్వామినైనా కూడా, స్వామి అమ్మవార్లైనా కూడా భక్తి శ్రద్ధలతో మనం పూజ చేశాము అంటే ఆ రిజల్ట్ వెయ్యి రెట్లు మనకి ఎక్కువ వస్తుందన్నమాట. మనం కావాల్సిందల్లా దీనికి నమ్మకం ఉండాలండి. ఫస్ట్ నమ్మకం ఉన్నట్లయితే మనం చేసే ప్రతి పూజ కూడా స్వామికి చెందుతుంది. స్వామివారి యొక్క రిజల్ట్ కూడా మనకి ఇచ్చేది అలాగే ఉంటుంది. ఒక వంతు మనం పూజ చేసాము అంటే ఆయన మనకి పది రెట్లు మంచి శుభాలను కలగజేస్తారండి స్వామి. ఇలా నేను మహాశివరాత్రి రోజు ఇలా నేను పొందినటువంటి ఆనందాలను మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించిందండి. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కామెంట్ కూడా చేయండి అండి. మీరు ఏ ప్రాంతం నుంచి చూస్తున్నారు, ఏ ప్రాంతం నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది మీ ఊరి పేరుతో సహా నాకు తెలియచేయండి. ఎందుకంటే మన వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది నాకు కూడా తెలుసుకోవాలని కోరికగా ఉంది కాబట్టి ఇలా అడుగుతున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి. బాయ్ అండి.